ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం అయితే ముగిసింది. ఇక ఏ పార్టీ గెలవబోతుంది అంటారు? ఏ పార్టీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు సార్?
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఇవాళ సాయంత్రం 5 దాకా ఇంకా ప్రచార సమాప్తి కాలేదు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు ప్రచార సమాప్తి అవుతుంది. అంటే ఏమంటారు దాన్ని, పీక్ లెవెల్స్ వచ్చేసి ప్రచారం పూర్తి ఇంకొక 4-5 గంటలు పూర్తిగా వస్తుంది. కనుక అన్ని పార్టీలు, అంటే అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ, అధికారం కోసం అరులు చేస్తున్న గత 10 ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్న బీజేపీ, అంతకుముందు 2003 నుంచి 13 దాకా సుమారు 10 ఏళ్ళు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు కూడా హోరాహోరీ పోరాడుతున్నాయి. కానీ చివరికి కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న BJP versus Aam Aadmi party, ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ బలంగా ఉందని అంటున్నారు. అట్లా అని కాంగ్రెస్ పార్టీకి నూకలు చెల్లినట్టు కాదు, కానీ గత 10 ఏళ్లుగా కాంగ్రెస్ ఏమిటి, రెండు జాతీయ పార్టీలు బోర్ల బొక్క పడుతున్నాయి. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ముందు బోర్ల బొక్క పడుతున్నాయి. ఉదాహరణకు 2003 నుంచి 13 దాకా షీలా దీక్షిత్ వరుసగా 2 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉండేవాడు 13 దాకా. అంటే దాదాపు 11 ఏళ్లలో 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. హ్యాట్రిక్ కొట్టారు కూడా షీలా దీక్షిత్. ఆమె కొడుకు ఇప్పుడు సందీప్ దీక్షిత్ కేజ్రీవాల్ తో పోటీ పడుతున్నారు. ముఖ్యమంత్రి స్థానంలో కేజ్రీవాల్ తో అసెంబ్లీకి పోటీ పడుతున్నారు, అసెంబ్లీ స్థానంలో పోటీ పడుతున్నారు. ఈ దశలో చూసుకుంటే మనకు 2014 ఎన్నికల నుంచి ఇప్పటిదాకా, అంటే 2014 నుంచి 19, 19, 23 ఇట్లా చూసుకుంటే 25లో ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ఇవాళ ప్రచార సమాప్తి అవుతుంది, ఎల్లుండేమో పోలింగ్ ఉన్నది, 8 ఫిబ్రవరి నాడు లెక్కింపు జరుగుతుంది. ఇప్పటికే లెక్కింపు పూర్తయినట్టు లెక్క, మేమే గెలుస్తున్నామని మా బీజేపీ నాయకుడు మోదీ నిన్ననే ఆదివారం నాడు అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సందర్భంగా వసంత పంచమి ఇవాళ, వసంత పంచమితోని వాతావరణంలో మార్పు వస్తుంది, అసలు ఓటర్లు కూడా మారుతున్నారు, ఆమ్ ఆద్మీ పార్టీని ఆపద నుండి, ఆమ్ ఆద్మీ ఆపద నుంచి పరిరక్షించడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆయన అంటున్నారు. కానీ గతంలో ఒకసారి రిజల్ట్ చూస్తే 2014లో కేవలం 3 సీట్లు, 2015లో జరిగిన ఎన్నికలు చూసుకుంటే 3 సీట్లు మాత్రమే బీజేపీ గెలుచుకుంది. ఆనాడు ఎవరు ఊహించని విధంగా ఆమ్ ఆద్మీ పార్టీ 67 సీట్లను, మొత్తం అసెంబ్లీలో 70 సీట్లు ఉంటే 67 సీట్లను గెలుచుకున్నది. పోనీ అంతకుముందు ఏమైనా ఉందంటే 49 రోజులు మాత్రమే ప్రభుత్వం మనగలిగింది. అప్పుడు బీజేపీ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వారి మధ్యన పొరపచ్చాలు వచ్చినాయి. దాంతో 49 రోజుల్లో మొదటిసారి కూలిపోయింది ప్రభుత్వం ఆమ్ ఆద్మీ పార్టీ. కానీ ప్రజలు ఏం చేశారంటే లాభం లేదు, సుస్థిరమైన ప్రభుత్వం ఇవ్వాలి అని చెప్పి బీజేపీని కాంగ్రెస్ పార్టీని కాదని రెండు జాతీయ పార్టీలను పక్కన పెట్టి ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపించారు. 67 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి ఏ సర్వేలు ఊహించలేదు, 3 సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి. 2020కి వచ్చే కల్లా కొంచెం మారింది. కాకపోతే 3 8 అయింది. బీజేపీకి 8 లక్కీ సంఖ్య అని నేను అనుకుంటున్నాను. ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్లో 8 మంది అసెంబ్లీ సభ్యులు 8 మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా 8 మంది అసెంబ్లీ సభ్యులు, 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. అట్లానే ఆనాటి నుంచే 8 అదృశ్య సంఖ్య బీజేపీని వరిస్తుందని అర్థమవుతుంది.
8 సీట్లతోని బీజేపీ, 3 సీట్లు 62 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకున్నది. కాంగ్రెస్ ఆనాటి నుంచి ఈనాటి దాకా ఈ గత 2 ఎన్నికల్లో 3 ఎన్నికల్లో ఖాతా తెరవలేదు. ఈ 2 ఎన్నికల్లో చూసుకుంటే ఇప్పుడు పేరుకు 3 పార్టీల అయినా సరే హోరాహోరీ పోటీ మాత్రం బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీ నడుస్తున్నది.
సర్వేలు, ప్రీపోల్ సర్వేలు ఏం చెప్తున్నాయి సార్?
పీపుల్ సర్వేలు అన్నీ కూడా బోగస్ గా మారిపోతున్నాయి. చూస్తున్నాం కదా, మేడప్ మైండ్ సర్వేలు, పార్టీలు సొంతంగా చేసుకున్న సర్వేలు. ఉదాహరణ ఇదే చెప్తున్నాను కదా, ఇప్పుడు 2015లో ఆమ్ ఆద్మీ పార్టీ 67 సీట్లు గెలుస్తుంది ఎవరు చెప్పలేదు. 50, 42, 43, ఒక దేశంలో కాంగ్రెస్ 3 ఆప్ మన ఏమంటారు దాన్ని హంగ్ గవర్నమెంట్ వస్తుందని కూడా కొన్ని సర్వేలు తేల్చినాయి. కనుక ఆ సర్వేలు పబ్లిక్ పల్స్ను సరిగ్గా పట్టుకోలేకపోతున్నాయి అంటే మంచి ఉదాహరణ ఢిల్లీ ఎన్నికలు. దేశవ్యాప్తంగా ఒక రకంగా అయితే ఢిల్లీలో ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది గట్టిగా అని 2 సర్వేలు కూడా సరిగ్గా చెప్పలేకపోయినా ఇన్ని సీట్లతో గెలుస్తుంది చెప్పలేదు. కనుక ఈ సర్వేలు అన్ని ఒక రకంగా చెప్పాలంటే మేడప్ మైండ్ సర్వేలు, పార్టీల సర్వేలు తప్ప పెద్ద కాదు. కానీ ఈసారి ఏమైందంటే మూడు ముక్కల ఆటలో ఒక పరిణామం సంభవించే అవకాశం ఉందని నేను అంటున్నాను. ఎందుకంటే ఒకటి, కాంగ్రెస్ పార్టీ ముస్లింల ఓట్లను ఎంతవరకు ఉంచుకుంటుంది. ఉదాహరణకు ఇప్పుడు అక్కడ 1,60,00,000 మంది ఓటర్లు ఉన్నారు, ఆల్మోస్ట్ 1,50,00,000 మంది ఓటర్లు ఉన్నారు ఢిల్లీలో, సుమారు 3, 2.5, 3 కోట్ల జనాభా. ఈ దశలో ఇప్పటిదాకా జరుగుతుంది ద్విముఖ పోటీ అయినప్పుడు ఈ మన ఓటర్ల ఏమంటారు దాన్ని పునరేకీకరణ, ఏకీకరణ, పోలరైజేషన్ అంటాం కదా, దానిలో చాలా వరకు ముస్లిం ఓటర్లు, సెక్యులర్ ఓటర్స్, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఓటర్లందరూ కూడా బీజేపీ వ్యతిరేకంగా ఇటు పక్కన ఆమ్ ఆద్మీ పార్టీ వైపు వచ్చారు. కనుక ముస్లిం ఓట్లనే ఏమైనా ఇప్పుడు బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ చీల్చింది అనుకోండి, ఇప్పుడు మూడు ముక్కలాటలో కాంగ్రెస్ ఎన్ని ఓట్లు ఎక్కువ తీసుకుంటుందో అది ఆమ్ ఆద్మీ పార్టీకి నష్టం, బీజేపీకి నష్టం కాదు. కనుక అంటే కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ బట్టి ఇప్పుడు ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమా గెలుపా అని ఆధారపడిందని నేను అంటున్నాను. ఎందుకంటే చాలా సీట్లలో 1000, 1500, 2000, 3000 లోపు, 5000 లోపు చాలా సీట్లలో తేడాలు వచ్చినాయి పోయినసారి చూసుకుంటే. ఆ లెక్కనే కొంత కాంగ్రెస్ పార్టీ పుంజుకున్న ప్రతిసారి కూడా మిగతా ప్రాంతీయ పార్టీలు ఓడిపోతున్నాయి. ఉదాహరణకు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్న చోటనేమో కాంగ్రెస్ ఓడిపోతుంది, బీజేపీ గెలుస్తుంది. కానీ మధ్యన ప్రాంతీయ పార్టీ ఉన్న చోట మూడు ముక్కలాటలో ఈ బీజేపీకి వ్యతిరేకమైన ఓట్లను కాంగ్రెస్ పార్టీ ఏమైనా తీసుకుంటే అప్పుడు ప్రాంతీయ పార్టీలు ఓడిపోతున్నాయి. ఉదాహరణకు తెలంగాణలో అదే కదా జరిగింది. కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ప్రధాన కారణం బీజేపీ తనదైన హిందూ మతం నుంచి ఓట్లను పోలరైజేషన్ తీసుకున్నది.
అవును.
దానివల్ల ఏమైంది, మన బీఆర్ఎస్ పడే ఓట్లు కొంత నష్టమైనాయి కదా. ముస్లింల ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ చీల్చుకున్నది, దానివల్ల బీఆర్ఎస్ ఓడిపోయింది. అంటే రెండు జాతీయ పార్టీలు హోరాహోరీ పోరాటంలో కొన్నిసార్లు బీజేపీ స్థానిక ప్రాంతీయ పార్టీలు దెబ్బతింటున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రాంతీయ పార్టీ కాదు, ఎందుకంటే అది 3 రాష్ట్రాల్లో ఉంది, 2 రాష్ట్రాల అధికారంలో ఉంది, పంజాబ్ను ఢిల్లీలో, ఇంకో 2-3 రాష్ట్రాల్లో ప్రభావం చూపెడుతున్నది. కానీ ఒక రకంగా చెప్పాలంటే పెద్ద జాతీయ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్ని రాష్ట్రాల్లో ఉంది? మహా అయితే 3 రాష్ట్రాలున్నాయి కదా, అది కూడా ప్రాంతీయ పార్టీ స్థాయికి దిగజారిపోయింది. కనుక ఆమ్ ఆద్మీ పార్టీ చూసుకుంటే ఈ రెండు పార్టీల పోటీలో కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఎక్కువ శాతం ఓట్లు తీసుకుంటే దానికి ఆమ్ ఆద్మీ పార్టీకి నష్టమయ్యే అవకాశం ఉంది.
ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళడం మా పార్టీకి ప్లస్ అంటారా మైనస్ అంటారా?
రెండు ఉన్నాయి. మిస్టర్ క్లీన్ అనుకునేవాడిని ఇప్పుడు తెల్ల షర్ట్ వేసుకున్నాను నేను, చిన్న మరక పడ్డా కూడా ఈజీగా ఏర్పడుతుంది కదా. అట్లానే మిస్టర్ క్లీన్ అనుకొని గెలిపించిన ఆమ్ ఆద్మీ పార్టీని గతంలోనే మనకు రాలేగావ్ సిద్ధి గ్రామాన్ని బాగా చేసిన మనకు మన అరవింద్ కేజ్రీవాల్ గురువు ఎవరైతే ఉన్నారో వారు ఆ తర్వాత విమర్శించారు కదా. ఇప్పుడు అన్నా హజారే గారు మొత్తం రాజకీయంగా అయిపోయిండు, గతంలో ఉన్న పలుకుబడి లేదు, గతంలో ఉన్న నిజాయితీ లేదు అరవింద్ కేజ్రీవాల్ అని ఫస్ట్ ధ్వజమెచ్చింది ఎవరు అంటే, ఎత్తింది ఎవరంటే మనకు ఆయనే అన్నా హజారే. అన్నా హజారే తన శిష్యుడు. ఒక చెప్పాలంటే లోక్పాల్ బిల్లు మీద పోరాటంలోనే ఆయన ముందుకొచ్చారు. ఆ అన్నా హజారేతో కలిసి పనిచేయడం వల్ల మంచి ప్రభావం చూపించగలిగింది. కానీ అదే అన్నా హజారే విమర్శించిన తర్వాత కూడా 67 సీట్లు వచ్చినాయి. ఎవరికి? 62 సీట్లు వచ్చినాయి మనకు అరవింద్ కేజ్రీవాల్కి. కనుక ముసలాయన పోలే అట్లా గాంధీ మహాత్ములు మాటలు మాట్లాడతారు. మరి రాజకీయ జ్ఞానం అంటే ఇవాళ రేపు ఆధునిక కాలంలో డబ్బు దశకం పెట్టకుండా నడుస్తలేదు కదా. ఈ రెండు పెద్ద జాతీయ పార్టీల పోరాటంలో దిట్టలు, అసలు అన్ని రకాల ఆరితేరిన టక్కు టమార విద్యలని నేర్చిన బీజేపీ ఆ కాంగ్రెస్ మధ్యన నెగలాంటే కష్టంగా.
అసలు బీజేపీకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు?
అందుకని నేనేమంటున్నానంటే ఉచితాల మీద ఆధారపడ్డ కేజ్రీవాల్ బాటలోనే ఇప్పుడు రెండు పార్టీలు నడవాల్సి వస్తుంది కదా. నిన్ననే ఆమ్ ఆద్మీ పార్టీని విమర్శిస్తూ అనుచిత ఉచితాలు వద్దనే మోడీయే మేము రాగానే వసంత పంచమి తెల్లారి మార్పు వస్తుంది, 8వ తారీఖు తర్వాత 2500 రూపాయలు మహిళలు ఇట్లా తీసుకోండి, టకాటాకి డబ్బులు పడిపోతాయి అంటున్నాడు కదా. అంటే ఉచితాలను వ్యతిరేకించే మోడీ కూడా ఉచితాలు మాట్లాడుతున్నారు ఇవాళ. అంటే నీకంటే ఎక్కువ అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టు మేము కేజ్రీవాలే ఉచితాలు ఇస్తున్నాడు. ఉచిత కరెంటు, ఉచిత మంచినీళ్ళు, ఉచిత బస్సు ప్రయాణం అన్ని ఇప్పటికీ ఇస్తున్నాడు. అంటే ఏంది, 2100 రూపాయలు మహిళలకు ఉచితంగా ఇస్తా అని కేజ్రీవాల్ అంటే 2500 అని కాంగ్రెస్ బీజేపీ అంటుంది. అంటే అనుచిత ఉచితాలను ప్రోత్సహిస్తుంది ఎవరు? వీళ్ళు కూడా కదా. కనుక మా ఉచితాలు తప్పు కాదు అని నిరూపితం అవుతుంది. మేము ఇప్పటిదాకా ఇచ్చిన ఉచితాలు తప్పు కాదు, జాతీయ పార్టీలు నిన్నటిదాకా విమర్శించినాయి, మా బాటనే వాళ్ళు వస్తున్నారు కదా, మా దారినే వాళ్ళు వస్తున్నారు కనుక వాళ్ళు కూడా అదే దారినే ఉంటున్నారు కదా అని ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చింది. ఇక మీరు అడిగిన ప్రశ్న ఏదైతే జైలుకి వెళ్ళారు కదా సానుభూతి ఉంటుంది కాదంటే, కానీ ఇంత నిజాయితీ పరుడు 100 కోట్ల చిన్న కుంభకోణం ఎదుర్కొన్నారనే ఒకటి ఉన్నది. అట్లాగే శీష్ మహల్ అనే దాని మీద పెద్ద ప్రచారం జరుగుతుంది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు అట్లాగే మనకు కేజ్రీవాల్ ఒక గ్లాస్ మన బ్రహ్మణ అద్దాల మేడ కట్టుకున్నాడు అని శీష్ మహల్ వ్యవహారం నడుస్తుంది. మేము చిన్నప్పుడు హవా మహల్ అని ప్రోగ్రాం వచ్చేది రేడియోలో. అంటే మనకు పంజాబ్ మన రాజస్థాన్ ఉంటుంది హవా మహల్ అని, చాలా బ్రహ్మాండంగా పైకి పోతే గాడ్ మంచిగా వీస్తుంది.
ఉమ్,
అట్లా శీష్ మహల్ ఉదాహరణ ఇప్పుడు నడుస్తున్నది.
ఉమ్,
అంటే బాగా సంపాదించుకున్నాడు ఆ అరవింద్ కేజ్రీవాల్, సొంతంగా బంగ్లా కట్టుకున్నాడు. మీరు రండి చూద్దాం, చూసుకోండి, మీ అందరి ప్రెస్ వాళ్ళతో సహా మోడీని ఆహ్వానిస్తాను ఆయన అంటున్నాడు. గతంలో మనకు ప్రగతి భవన్లో ఏముందో 66 గదులు 96 ద్వారాలు అని చెప్పి ఇప్పుడు ప్రచారం చేశారు కదా.
ఉమ్,
ఇప్పుడు అదే ప్రగతి భవన్ లో భట్టి విక్రమార్క ఉంటున్నాడు కదా, సీతక్క గారు కూడా వేస్తున్నారు కదా, మరి ఇప్పుడు దాన్ని గుర్తు బయటపడింది కదా.
అవును.
ఇది కూడా అంతే, శీష్ మహల్ అనేది బాగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, అవినీతికి ఆలవాలం అయిందని కేజ్రీవాల్ చేస్తున్నారని.
ఉమ్,
ప్రజలు విజ్ఞత గల ప్రజలు, ఏది ఢిల్లీ ప్రజలు. ఎందుకంటే మన తెలంగాణతో పోల్చుకుంటే కాదు కానీ ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంతో పోల్చుకుంటే 9 రెట్లు జాతీయ ఆదాయంలో వాళ్ళ మన తలసరి ఆదాయం ఎక్కువ ఉన్నవాళ్ళు.
ఉమ్,
అంటే చాలా మంది విజ్ఞులు చదువుకున్న వాళ్ళు. అక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఓట్లు వేస్తే కేజ్రీవాల్ గెలుస్తారు. అట్లాగే ముస్లింలు ముఖ్యంగా పేద వర్గాలు ఎక్కువ మంది ఓట్లు వేసినా ఇప్పటిదాకా ఆ సీట్లలో కేజ్రీవాల్ గెలిచారు.
ఉమ్,
అంతెందుకు, మీకు 9 అసెంబ్లీ సీట్లు ఎస్సీ ఉంటే 9, 10 సీట్లు, ఒక్క సీటు మాత్రమే బీజేపీ గెలిచింది, మిగతా 9 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది.
ఉమ్,
మరి పేదల్లో ఇటు పెద్దల్లో రెండు చోట్ల పలుకుబడి ఉన్న ఆయన దెబ్బతీయాలంటే ఇప్పుడు ఇటు మతం చిచ్చు పెట్టాలి, రెండోది రెండు జాతీయ పార్టీలు కలిసి ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించాలి.
ఉమ్,
అంటే కాంగ్రెస్ పార్టీ నేను గెలవకపోయినా సరే కానీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలవద్దు అని ఒకటి ఉన్నది. కనుక బీజేపీ ఎంత శత్రువు అయినా శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు ఇటు పక్కన మరి ఆమ్ ఆద్మీ పార్టీకే లాభం చేకూరుస్తుందా, లేకుంటే ఆమ్ ఆద్మీ పార్టీని చీల్చి, అంటే ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు కొంచెం ఏదో మారారని ఒకటి ఉంది కదా, అందుకని దీని మీద కూడా ఆశ పెట్టుకున్నాయి ఆ జాతీయ పార్టీలు.
ఉమ్,
చూద్దాం. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికీ ఆ మెజార్టీకి మహా అయితే ఎంత 36 సీట్లు సరిపోతాయి.
ఆ, ఉమ్,
ఎంత తక్కువైనా కేజ్రీవాల్ పలుకుబడి పడిపోయినా 36 సీట్లతోనైనా కేజ్రీవాల్ వస్తారని నా అంచనా.
ఉమ్,
ఏమైందో చూద్దాం.
ఉమ్. అసలు ఆప్తో కాంగ్రెస్ వెళ్ళకపోవడం ఎలా చూస్తారు సార్? అదే విధంగా ఢిల్లీలో కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటారు?
చెప్పాను కదా, ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఊపర్ షేర్వాని అందరు పరేషాని. 10 ఏళ్ళు 13 ఏళ్ళు అధికారంలో ఉన్న షీలా దీక్షిత్ 3 సార్లు ముఖ్యమంత్రిగా ఆమె చనిపోయిన తర్వాత అంతటి స్థాయి ఒక నాయకురాలిని నాయకుడిని కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ చేయలేకపోయింది ప్రజల ముందు కదా, అదొక లోపం.
ఉమ్,
రెండోది ఏంటంటే కాంగ్రెస్ స్వయంకృత అపరాధం ఏంటంటే ఇండి కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంటది, కానీ బీజేపీ వర్సెస్ ఇండి కూటమి వచ్చినప్పుడు మన కేజ్రీవాల్ మద్దతు చేయాలి కదా.
ఉమ్,
ఆమ్ ఆద్మీ అంటే ఇప్పుడు ఎక్కడైనా బావే కానీ వంగ తోట కాడ బావా కాదన్నట్టు పంజాబ్ లో ముందు పెట్టింది. ఇప్పుడు ఇది పంజాబ్ లో ఏమైంది, మా సొంతం మేమే చేస్తామని బోల్తా పడ్డారు కాంగ్రెస్ వాళ్ళు. ఆనాడు నిజంగా చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీతోని పొత్తు కుదుర్చుకుంటే కాంగ్రెస్ గెలవకున్నా సరే కనీసం ఎక్కువ సీట్లు గెలుచుకుంది.
ఆనాడు ఆమ్ ఆద్మీ పార్టీకి 2% ఓట్లు కూడా రాలేదు. కానీ 2% ఓట్లతోనే చాలా ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ, అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అట్లానే 3 సార్లు వరుసగా హ్యాట్రిక్ అధికారం వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది. పంజాబ్ లో ఎట్లా జరిగిందో ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. మేమేదో పొడి చేస్తామని మన కాంగ్రెస్ పార్టీ దిగారు, కానీ వాళ్ళకి సొంత నాయకుడు లేడు. దానికి అవసరమైన షీలా దీక్షిత్ కొడుకు నిలబెట్టినా కూడా కేజ్రీవాల్ ముందు నిలబడతారా లేదా తర్వాత సంగతి. బీజేపీ కూడా అంతే, బీజేపీకి లోకల్ నాయకత్వం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ కంటే అడ్వాంటేజ్ కేజ్రీవాల్కి, ఎందుకంటే ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పే పరిస్థితి ఉంది కదా, మా ముఖ్యమంత్రి ఫలానా అని చెప్పి. అప్పటికి ముఖ్యమంత్రి ఎవరని చెప్పే పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని గేలి చేసిన కాంగ్రెస్ బీజేపీ గేలి చేస్తే ఇప్పుడు కేజ్రీవాల్ కొంచెం తగ్గేమంటున్నారంటే మా 70 మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది గెలుస్తారో ఆ గెలిచిన ఎమ్మెల్యేల నుంచే మేము ఎన్నుకుంటాం తప్ప ఇప్పుడే డిక్లేర్ చేయమని మళ్ళీ వెనక్కి వెళ్ళారు. కానీ ప్రజలకు మాత్రం ఆప్కా ముఖ్యమంత్రి కౌన్ హై అని ఢిల్లీ ప్రజలకు బీజేపీకి అట్లానే కాంగ్రెస్ కు ముఖ్యమంత్రి అభ్యర్థి లేరు అని ప్రచారం చేసిన వీళ్ళే ఆమ్ ఆద్మీ పార్టీ. కానీ ఇప్పుడు బీజేపీకి స్థానిక నాయకత్వం లేదు పెద్దగా. అప్పుడు సాహిబ్ సింగ్ వర్మ 2003లో అంటే మన షీలా దీక్షిత్ కంటే ముందు ముఖ్యమంత్రి ఆయన. 2000 ఢిల్లీ ఏర్పడింది 2000 సంవత్సరం నుంచి ఆమ్ ఆద్మీ మనకు కేంద్రపాలిత ప్రాంతంగా ఉండేది, అప్పుడు అసెంబ్లీ లేకపోయింది. ఢిల్లీ 2000 నుంచి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఫస్ట్ అప్పుడు సాహిబ్ సింగ్ వర్మ బీజేపీ నుంచి ఉండేవాడు, ఆయన తర్వాత షీలా దీక్షిత్ వచ్చింది. వరుసగా ఆ 10 ఏళ్ళు ఆమె, 13 ఏళ్ళు, మళ్ళీ ఇప్పుడు 11 ఏళ్ళ నుంచి ఇప్పుడు ఎవరు మన కేజ్రీవాల్ గారు ఉన్నారు. కనుక ఇప్పుడు బీజేపీ ముఖ్యమంత్రి రావాలంటే ఒక రకంగా తల కింద తపస్సు చేయాల్సి వస్తున్నది. స్థానిక నాయకత్వం మీద బలంగా లేదు. అటుపక్క ఆమ్ ఆద్మీ పార్టీకి ఏమో ఈ రెండు పార్టీలు శత్రువులు కనుక ఇద్దరు మధ్యన అడకత్తెర పొగ చెక్కలాగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దీన్ని నిలిచి గెలిచే అవకాశాలు మాత్రం ఎక్కువ బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీకే ఉన్నాయని నేను అనుకుంటున్నాను.